Assembly సమావేశాలు పూర్తయ్యాయి. ఇక ఆషాఢము అయిపోయింది. అధికారిక congress పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం కూడా ఖరారవుతోంది. ఇక మంత్రివర్గ విస్తరణకు కూడా సుముహూర్తం వేలవుతుంది. ఇక నామినేటెడ్ పదవుల భర్తీ కూడా కానున్నాయి. ఇక మిగిలింది మధ్యలో ఆగిపోయిన brs నుంచి ఎమ్మెల్యేల ఆకర్షణ. ఇక దీంతో brs పార్టీ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయనే చెప్పాలి. ఇక ఏ క్షణమైనా కూడా ఎమ్మెల్యేలను congress పార్టీ లాగేసుకునే ప్రమాదం కూడా ఉందని భయపడుతోంది. ఇక ఈ నేపథ్యంలోనే brs కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr అనూహ్యంగా ఢిల్లీకి ప్రయాణం కానుండడం ఆసక్తిని అయితే రేపుతుంది. రుణమాఫీ రుణం చేస్తేనే telangana లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు రుణమాఫీ హామీని నెరవేర్చలేదు అంటూ brs పార్టీ వాళ్ళు ఆందోళనలు, ఆరోపణలు కూడా దిగుతున్నారు. ఇక మరోవైపేమో హైడ్రా కూల్చివేతను కూడా ప్రశ్నిస్తోంది. పార్టీ నేతలను టార్గెట్ చేస్తూ ఉండడం పట్ల విమర్శలు కూడా గుప్పిస్తోంది. ఇక ఇంతటి బిజీ స్కెడ్యూల్లో ktr భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలతో ఢిల్లీలోకి వెళ్తూ ఉండడం గమనార్హం. ఇక కాగా అసెంబ్లీ ఎన్నికల్లో brs ముప్పై తొమ్మిది స్థానాలు గెలిచింది. ఇక వీరిలో లాస్యప్రియ మరణం అనంతరం జరిగిన కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో congress అయితే గెలిచింది. ఇక సాంకేతికంగా brs కు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ వీళ్ళు పది మంది congress లోకి జంప్ కూడా అయిపోయారు. ఇక మిగిలిన ఇరవై ఎనిమిది మందిలో ఇరవై మందితో ktr ఢిల్లీ వెళ్లడం వెనుక ఉద్దేశం ఏమిటనేది చూడాలి. వీరే కాక ముఖ్య నేతలను కూడా వెంట తీసుకుని వెళ్లారు. kavitha bail పిటిషన్ విచారణ ఢిల్లీ మద్యం కుంభకోణంలో brs ఎమ్మెల్సీ పార్టీ అధినేత కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల kavitha ఐదు నెలలుగా తిహాడ్ జైల్లో ఉన్నారు. బెయిల్ కోసం Delhi high court, Rouse Avenue court, సుప్రీంకోర్టులను కూడా ఆశ్రయించారు. కానీ నిరాశ ఎదురైంది. అయితే మంగళవారం నాడు సుప్రీంకోర్టులో kavitha bail పిటిషన్ పైన విచారణ అయితే జరగనుంది. ఇక ఈ సందర్భంగా కూడా ktr పర్యటన ఆసక్తి రేపుతుందనే చెప్పాలి. మంగళవారం kavithaకు బెయిల్ ఖచ్చితంగా వస్తుందని కూడా brs నేతలు గట్టిగా నమ్మకంతోనే ఉన్నారని చెప్పాలి. ఇక అందుకే ఆమెను ఆహ్వానించేందుకే భారీ బలగంగా ఇరవై మంది ఎమ్మెల్యేలను తీసుకెళ్లారని కూడా చెప్తున్నారు. కాగా తిహార్ జైలులో నెలల తరబడి ఉన్న kavitha తరచు అస్వస్థతకు గురవుతున్నట్టుగా కూడా కథనాలు వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఇక రెండు సార్లు ఆమెను ఆసుపత్రిలో చేర్పించారు. ఇక ఈ విషయాన్ని న్యాయవాదులు కోర్టుకు కూడా విన్నవించారు. ఇక జంపింగ్లు తగ్గుతాయా? ఇక ktr ఢిల్లీలో ఎమ్మెల్యేలతో వెళ్తూ ఉండడం వెనుక మరో కారణం కూడా ఉందని విశ్లేషకులు పేర్కొంటున్నారని చెప్పాలి. ఇక congress పార్టీ వలలో పడకుండా ఇరవై మంది ఎమ్మెల్యేలు తమతో ఉన్నారని చూపేందుకే ఇలాగ చేస్తున్నారని పేర్కొంటున్నారు. హైదరాబాద్ నుంచి వీరిని తరలించడం ముఖ్యమేనని ఆలోచన దీని వెనుక కూడా కనిపిస్తుందని కూడా చెప్తున్నారు వాళ్ళు. ఒకవేళ కనుక kavithaకు బెయిల్ రాకుంటే ktr ఎమ్మెల్యేలతో ఢిల్లీలోనే మకాం కూడా వేస్తారని వివరిస్తున్నారు వాళ్ళు. అంతేకాదు, ఢిల్లీ కేంద్రంగా ktr మరో ఆలోచనతో కూడా ఉన్నారట. ఇక BJPలో BRS విలీనం అనేది ఒక ఆలోచన అని కూడా ఏకంగా పెద్ద ఎత్తున ఊహాగానాలు కూడా తెర మీదకైతే వస్తున్నాయి. ఇక మరి ktr ఏం చేయబోతున్నారు అసలు అనేది మనం తేల్చి చూడాల్సిందే.